పుత్రులపై మహావేగంగా విసిరేశాడు. తర్వాత అతడు మెరుస్తున్న ఒక కత్తిని, డాలును చేతపట్టి సుబలపుత్రులను చంపడానికి పాదచారి అయి ముందుకు కదిలాడు. ఇంతలోనే వారు మూర్ఛ నుండి తేరుకొని ఇరావంతునిపై విరుచుకుపడ్డారు. అంతేకాదు, వెంటనే అతనిని బంధించడానికి ఉద్యుక్తులయ్యారు. కాని అతడు తనను సమీపించిన వానిని సమీపించినట్లుగా తన చేతి కరవాలంతో ముక్కలు ముక్కలుగా నరికివేశాడు. శస్త్రాస్త్రాలు, బాహువులు, ఇతర అవయవాలు తెగిపడటంతో వారు ప్రాణాలు కోల్పోయి నేలకూలారు. వారిలో కేవలం వృషభుడనే రాజకుమారుడు మాత్రమే బ్రతికి బయటపడ్డాడు. వారంతా పడిపోవడం చూసిన దుర్యోధనునికి చాలా కోపం వచ్చింది. అతడు అలంబుసుడు అనే రాక్షసుని వద్దకు వెళ్ళాడు. ఆ రాక్షసుడు చూడడానికి చాలా భయంకరంగా ఉంటాడు. మాయావి బకాసురుణ్ణి చంపిన కారణంగా భీమసేనునితో వైరం పెంచుకున్నాడు. అతనితో దుర్యోధనుడు, ఓ వీరవరుడా!